నమస్తే, ఈతవనం గోవింద్ గౌడ్, గొల్లపల్లి, జడ్చర్ల మండలం, మహబూబ్నగర్ డిస్టిక్. మన ఈతవనము మనం రెండు వేల తొమ్మిదిలో మేము నాటుకున్నాము. అప్పటి నుంచి ఒక పదేళ్ళ తర్వాత మాకు ఈత గీత వచ్చింది, కళ్ళుకు వచ్చినాయి. అప్పటి నుంచి మేము నాలుగేళ్ల నుంచి కళ్ళు గీస్తున్నాము. కళ్ళుకు మనకు వివిధ గ్రామాల నుంచి, సిటీ నుంచి బాగా బాగా మాకు బాగా ఫ్లోటింగ్ ఉంది, బాగా కళ్ళుకు వస్తున్నారు. మాకు ఈ కళ్ళు మంచిగా క్వాలిటీగా మనం ఇస్తున్నాము. వాళ్ళు కూడా సంతోషపడుతున్నారు కళ్ళు తాగి. వాళ్ళు తాగి ఇంకో వేరే వాళ్ళకు కూడా చెప్తున్నారు. ఫోన్ నెంబరు ట్రాన్స్ఫర్ చేస్తే వాళ్ళు కూడా గిరాకీ వస్తుంది మాకు. మేము డైలీ వచ్చిన కస్టమర్కు సాటిస్ఫై అయ్యేటట్టు కళ్ళు ఇస్తున్నాము. అందరు సంతోషపడుతున్నారు.
మొత్తం డీటెయిల్
మేము ఇప్పుడు మొత్తం మన టోటల్గా ఐదు ఎకరాలు చే మొత్తం చిలక ఉంది. ఆ ఐదు ఎకరాలు చుట్టుముట్టు కాకుండా మధ్యలో కాకుండా మనం బార్డర్స్ పెట్టినాము. హాఫ్ ఎకర్ బిట్టు లెక్కలు చేసుకొని పెట్టినాము. మనకు పన్నెండు వందల మొక్కలు ఉన్నాయి ఇవి. మనకు డైలీ మనము మూడు నెలలకు ఒకసారి సిస్టంలో గీస్తాము. మూడు నెలలు గీసి ఇడిచిపెట్టి మళ్ళీ ఇంకో కొత్త చెట్లకు పోతాం. మూడు నెలలు మూడు నెలలు మూడు నెలలు ఇట్లా మనకు టూ ఇయర్స్ సరిపోని చెట్లు మాకు అందుబాటులో ఉన్నాయి. అవి మేము గీస్తున్నాం.
మధ్యలో.
చెట్టుకు చెట్టుకు మధ్యలో గ్యాప్ ఆరు ఫీట్లు ఇచ్చినాం. మాకు ఫస్ట్ తెలియదు. మనం ఎనిమిది ఫీట్లు, పది ఫీట్లు, పన్నెండు ఫీట్లు ఎంత వెడల్పు ఉంటే అంత గ్రోత్ ఉంటుంది నాకు చెట్టు మాత్రం. మేము సంగారెడ్డి నుంచి ఒక మాకు జామ తోట జామ మొక్కలు ఇచ్చే అన్నకు చెప్తే ఆయన తెచ్చి పంపిండు మాకు. డబ్బులు ఆయనకి ఇచ్చినాము, ఆయనే ట్రాన్స్ఫర్ డెలివరీ చేసిండు. అప్పుడు మేము నాటు. వ్యవసాయంతో పాటు ఇది కూడా ఉంటే బాగుంటుంది, రెండు బాగానే ఉంటాయి. దానికన్నా ఇదే బెటరు. అంటే అందరూ పెడితే కూడా కష్టము. ఏంటంటే కొంత ఇప్పుడు ఫస్ట్లో మేము వచ్చినాం కనుక మాకు ఆదాయం కనిపిస్తుంది. ఇప్పుడు అందరూ పెడుతున్నారు కనుక ఆదాయం తగ్గిపోవచ్చు. ఏం లేదు, మనము నాలుగైదు ఫీట్ల గుంత తీసి మంచిగా ఎరువులు వేసి మంచిగా పెట్టుకుంటే తొందర ఏపుగా పెరుగుతుంది. ఎనిమిది ఏళ్ళకు కూడా రావచ్చు ఈ మొక్క. మనము నీళ్లు పెట్టాలి, ఎరువులు వేసుకోవాలి. మేము రెండు వేల తొమ్మిది అంటే పద్నాలుగు ఏళ్ళు సంవత్సరాలు, ఇది ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది. తెగులు అంటే దీనికి ఒక రెండు మూడు పురుగులు ఉంటాయి. మన రైనోసెట్ బీటిల్ అని ఒకటి కొమ్ము పురుగు ఉంటుంది, ఎర్ర కొమ్ము పురుగు, ఈ రైనోసెట్ బీటల్ అని ఉంటుంది. ఆ రెండు పురుగుల నుంచి మాకు ఈ చెట్లకు జర ఇబ్బంది ఉంది. అది పడితే మాత్రం చనిపోతాయి మొలకలు. తాటి చెట్లు అంటే నలభై ఏళ్ళు యాభై ఏళ్ళకి వస్తాయి. మన తాత ముత్తాత పెట్టిన చెట్లు ఇప్పుడు గీసుకుంటున్నారు. మనం ఈత చెట్లు తాటి చెట్టు ఇప్పుడు పెట్టి మనం గీసుకోలేము. మనం అది ఎక్కాలంటే కూడా మ్యాన్ పవర్ కావాలి. అటువంటి మ్యాన్ పవర్ మనకు అరవై డెబ్బై ఫీట్ల హైట్లో మనం ఇబ్బందులు అవుతాయి కనుక ఇది మనం దగ్గర తొందర పెరుగుతాయి, తొందర కళ్ళు వస్తుంది మనకి, ఇది నుంచి తొందర ఆదాయం వస్తుంది. ఈత కళ్ళు ఎట్లా అంటే తాటి కళ్ళు కన్నా ఈత కళ్ళే శ్రేష్టం. ఎందుకంటే ఇది మనిషి ఆరోగ్యంగా కిడ్నీ స్టోన్స్ కానీ ఆరోగ్య యూరినల్ ప్రాబ్లం ఏ ఉన్నా కళ్ళు ఈత కళ్ళు తాగితే పోతాయి. తాటి కళ్ళు కూడా బాగలేదని కాదు, తాటి కళ్ళు చాలా మందికి పడదు. అది జర బాత్రూమ్ పెడుతుంది, కొంచెం వాతం అని అంటారు. అది అది కూడా బెటరే. రెండు ఏదైనా దానికన్నా ఇది బెటర్, ఈత కళ్ళు బెటర్.
పెట్టుకోవచ్చు అన్న, ఎవరైనా కానీ పెట్టుకోవచ్చు. మనకు ఈత మనం పెట్టుకుంటే స్వచ్ఛమైన కళ్ళు మనం ఇవ్వగలుగుతాము, పబ్లిక్ కూడా తృప్తి పడతారు, మనకు కూడా ఆదాయం వస్తుంది. మనం కూడా రోజు వెయ్యి రెండు వేలు ఇంటికి ఉండవచ్చు. ఈత వనం చెప్పాలంటే మరి మొలకలు కూడా మేము పెట్టుకున్నాం, ఇప్పుడు నర్సరీ పెట్టుకున్నాం. ఎవరైనా అవసరం ఉంటే కూడా ఆరు నెలల్లో మేము మొలకలు కూడా ఇస్తాము. ప్లస్ కళ్ళు కావాలంటే కూడా మా number double nine four eight nine three eight two double five నా ఫోన్ నెంబరు. దీనికి ఫోన్ చేస్తే కళ్ళు మీకు ఎవరైనా ఫంక్షన్స్ ఉన్నా అవి ఉన్నా ఇరవై నుంచి ఇరవై నుంచి ముప్పై లీటర్ల వరకు నేను ఇవ్వగలుగుతా ఒక్కొక్కరికి. ఇప్పుడు ఎవరైనా కొత్తగా ఈత వనము పెట్టాలనుకుంటే కూడా నాకు ఫోన్ చేస్తే నేను గైడెన్స్ ఇస్తాను, ఎవరైనా పెట్టుకోగలవచ్చు. ఈతవనం చూడడానికి కానీ ఎవరైనా రావాలన్నా మనకు బెంగళూరు హైవే నుంచి మాకు మూడు కిలోమీటర్ల దూరం, జడ్చర్లకు ఏడెనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. గొల్లపల్లి మా విలేజ్, జడ్చర్ల మండలం, మహబూబ్నగర్ డిస్టిక్. మా phone number double nine four eight nine three eight two double five నా ఫోన్ నెంబరు. ఎవరైనా కాంటాక్ట్ కావాలనుకుంటే నాకు అయ్యి ఏ సలహాలైనా ఇస్తాం, కళ్ళు కావాల్సే కళ్ళు ఇస్తాం.
ఊరికి దగ్గరలో స్వచ్ఛమైన ఈతవనం పెంచిన గోవింద్ గౌడ్. ఇక్కడ మేము అప్పుడప్పుడు ఫెస్టివల్స్ కానీ లేకుంటే ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు కానీ వచ్చి మా ఫ్రెండ్స్తో కానీ మా ఊరు మా రిలేటివ్స్తో వచ్చి ఇక్కడనే వచ్చి తాగుతుంటాం. ఈత కళ్ళు చాలా మంచిది హెల్త్కి కూడా. కిడ్నీల స్టోన్స్ కానీ ఇంకైనా కానీ ఏ ఏ ఏదున్నా కానీ మన కడుపులో ఏమైనా ఉన్నా కానీ ఈత కళ్ళు తాగడం వల్ల బెటర్, చాలా బెనిఫిట్స్ ఉంటాయి హెల్త్కి. సో అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్తో మా రిలేటివ్స్తో అందరం మేము సిటీలో ఉంటాం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరం అయితే ఇప్పుడు జస్ట్ ఫెస్ట్ ఈ సంక్రాంతి ఫెస్ట్కి వచ్చినాము. ఇక్కడికి వచ్చి తాగడం, ఈ ఈతవనం పెంచడం కూడా చాలా మంచిది అందరికీ. దగ్గర అప్పుడు దొరకకపోయేది, ఇప్పుడైతే దగ్గరలోనే ఉంది కాబట్టి ఇక్కడ వచ్చి తాగుతున్నాం. బాగుంది ఇక్కడైతే ఈతకళ్ళు తాగడం అయితే బాగుంది. ఈతకళ్ళు కూడా బాగా ఫ్రెష్గానే ఉంటుంది, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. ఇది మాది దగ్గరలో అంటే మాది ఇక్కడ కోడగల్ లక్ష్మీనాయక్ తాండా మాది దగ్గర, ఇక్కడ నుంచి ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడైతే గొల్లపల్లి దగ్గరలో అయితే ఇది దొరికేది అయితే గోవింద్ గౌడ్ అని చెప్పేసి ఈతవనం పెంచండి. ఇక్కడ టూ టూ ఎకర్స్ ఉంటుంది అనుకుంటా, ఇదంతా four acres four three or four ఎకర్స్లో ఉంటుంది. బాగానే ఉంది ఇక్కడైతే, కళ్ళు అయితే బాగానే దొరుకుతుంది. ఎవరన్నా తాగాలి కావాలనుకుంటే రావచ్చు, ఇక్కడికి అవైలబుల్ ఉంటుంది, మంచి కళ్ళు తాగుతారు.
వచ్చి తా మంచి కళ్ళు దొరుకుతాయి.
నా పేరు రామస్వామి గౌడ్ సార్, గడిగే రామస్వామి అంటారు. నేను గోవింద్ గౌడ్ దగ్గరికి నౌకరి వచ్చిన. ఇక్కడ గొ గొల్లపల్లి, ఇది గొల్లపల్లి ఐదు ఎకరాలలో ఈయన ఈతవనం పెంచిండు గోవింద్ గౌడ్. అవి నేను గీయడానికి వస్తుంటా, నెలకు నాకు పదివేల జీతం ఇస్తాడు. అందుకు ఇక ఈయనే ఉంటా, రాత్రింబవళ్ళు అయినా ఈయనే ఉంటా. ఇక ఈడ ఐదు ఎకరాలలో కలిసి కనీసం ఒక వెయ్యి పన్నెండు వందల చెట్టు ఉంటుంది. ఇక కట్టుకిన్ని యాభై అరవై కా యాభై అరవై ఇట్లా కట్టుకుంటాం కట్టుకుంటాం నడిపించుకుంటూ ఉంటుంది.
రోజు ముప్పై చెట్లు గీస్తాం సార్. రోజు ముప్పై రోజు ముప్పై గీస్తే ఇక ముప్పై రెండు అరవై అరవై లీటర్ల కళ్ళు వెళ్తుంది. అరవై లీటర్ల కళ్ళు బిక్రీ అయిపోతుంది. ఇక్కడ వనంలోకి వస్తారు, వచ్చి తాగిపోతారు. ఎక్కడెక్కడో వస్తారు. మేము ఫ్రెండ్షిప్లో వచ్చి వచ్చి ఇక్కడ మంచి చికెన్ ఫ్రై మటన్ ఫ్రై చేసుకొని తాగి తిని వెళ్ళిపోతారు సార్. సాయంత్రం ఇప్పుడు రెండు గంటలకు లేచినామంటే ఇక మధ్యాహ్నం అదే ఐదు గంటల వరకల్లా గీత అయిపోతుంది. ఇంకా అనుంటి ఖాళీగా ఉంటుంది. మళ్ళీ ఉదయం ఆరు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. మంచిగా మంచిగా ఉంది సార్. కళ్ళు అయితే మంచిగా వెళ్తుంది, మంచిగా ఉంటుంది, మంచిగా బెనిఫిటే ఉంటుంది.